మెడికల్ ప్రాక్టీస్ కన్నా ఎవరైనా చేస్తే, తర్వాత ఆ, అట్లాంటి విషయాలు ఏమన్నా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది. ఆ, ఎందుకంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్లో బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్, ఎంబీబీఎస్ అబ్రాడ్లో కూడా చేసి చాలామంది పర్మిషన్ తీసుకోకుండా, డిగ్రీ మన ఎంసీఐ రికగ్నేషన్ చేయకుండా క్లినిక్లు పెట్టుకుంటున్నారు. అట్లా పెట్టుకోకుండా వాళ్ళు ఏం చేయాలంటే మన డెఫినెట్లీ మన దగ్గర ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత ఒకవేళ వాళ్ళు ప్రాక్టీస్ చేయాలనుకుంటే డిఎంహెచ్ఓ రంగారెడ్డిలో వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నాకనే వాళ్ళు మన తెలంగాణలో ప్రాక్టీస్ చేయడానికి అర్హులు. ఇట్లాంటి ఈ సిచ్యువేషన్లో వాళ్ళు పర్మిషన్లు కానీ తీసుకోకున్నా కానీ, ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా కానీ, మన తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా కానీ వాళ్ళు ప్రాక్టీస్కి అనర్హులు. కాబట్టి వాళ్ళు కూడా ఏమైతే చదివారో అదే ప్రాక్టీస్ చేసుకోవాలి. అలోపతిక్ అయితే అలోపతిక్, ఆయుర్వేదిక్ అయితే ఆయుర్వేదిక్, ఇట్లాంటి ప్రాక్టీసే చేయాలి. హోమియోపతిక్ అయితే హోమియోపతికే చేసుకోవాలి. అంతేగాని హోమియోపతిక్ చేసి అలోపతిక్, అలోపతిక్ చదివి హోమియోపతి చేయడం మంచిది కాదు. దీనివల్ల పేషెంట్స్ చాలా నష్టపోతారు. పేషెంట్స్ ఎవరో ఈ బాబు కంప్లైంట్ చేశారు, ఆయనకేదో పిల్లలు కావాలి, బాబు క్లీన్ అదే బ- బాబు పుడతాడని మాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు అని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. చేయడం వల్ల మేము ఇక్కడ వచ్చినాము. కాబట్టి ఈ హాస్పిటల్ని సీజ్ చేయడం జరిగింది.
ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
సీజ్ సీజ్ చేస్తాం కదా.
అంటే ఏమన్నా చర్యలు ఉంటాయి ఇట్లా చేసిన వారిపైన?
అనెథికల్ ప్రాక్టీస్ వల్ల ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉంటాయి?
డిఎంహెచ్ఓ సార్ చూసుకుంటారండి. సార్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ క్లోజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఏమైనా ఆర్డర్స్ వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
అయితే ఇప్పుడు ఆయన క్వాలిఫికేషన్ కాకుండా అనెథికల్ ప్రాక్టీస్ చేస్తుండగా మేడం, దానిపైన ఏమైనా క్రిమినల్ కేసెస్ పెట్టే ఛాన్సెస్ ఉందా?
అంటే ఇప్పుడు అక్కడైతే మాకు ఆయన అయితే ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నాడో అవే కనిపించినాయి. అలోపతిక్ అట్లా ఇవ్వడం అయితే ఏం జరగలేదు. ఆ, లోపటైతే చూసామండి, అవే ఉన్- అవే ఆ, ఉన్నాయి. అవి ఇంకా ఇంకోసారి చూసేసి తర్వాత మేము యాక్షన్ తీసుకుంటాం. మెడికల్ ప్రాక్టీస్ కన్నా ఎవరైనా చేస్తే, తర్వాత ఆ, అట్లాంటి విషయాలు ఏమన్నా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది. ఆ, ఎందుకంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్లో బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్, ఎంబీబీఎస్ అబ్రాడ్లో కూడా చేసి చాలామంది పర్మిషన్ తీసుకోకుండా, డిగ్రీ మన ఎంసీఐ రికగ్నేషన్ చేయకుండా క్లినిక్లు పెట్టుకుంటున్నారు. అట్లా పెట్టుకోకుండా వాళ్ళు ఏం చేయాలంటే మన డెఫినెట్లీ మన దగ్గర ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత ఒకవేళ వాళ్ళు ప్రాక్టీస్ చేయాలనుకుంటే డిఎంహెచ్ఓ రంగారెడ్డిలో వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నాకనే వాళ్ళు మన తెలంగాణలో ప్రాక్టీస్ చేయడానికి అర్హులు. ఇట్లాంటి ఈ సిచ్యువేషన్లో వాళ్ళు పర్మిషన్లు కానీ తీసుకోకున్నా కానీ, ఎంసీఐ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా కానీ, మన తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోకున్నా కానీ వాళ్ళు ప్రాక్టీస్కి అనర్హులు. కాబట్టి వాళ్ళు కూడా ఏమైతే చదివారో అదే ప్రాక్టీస్ చేసుకోవాలి. అలోపతిక్ అయితే అలోపతిక్, ఆయుర్వేదిక్ అయితే ఆయుర్వేదిక్, ఇట్లాంటి ప్రాక్టీసే చేయాలి. హోమియోపతిక్ అయితే హోమియోపతికే చేసుకోవాలి.
అంతేగాని హోమియోపతిక్ చేసి అలోపతిక్, అలోపతి చదివి హోమియోపతి చేయడం మంచిది కాదు. దీనివల్ల పేషెంట్స్ చాలా నష్టపోతారు. పేషెంట్స్ ఎవరో ఈ బాబు కంప్లైంట్ చేశారు, ఆయనకేదో పిల్లలు కావాలి, బాబు క్లీన్ అదే బ- బాబు పుడతాడని మాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు అని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. చేయడం వల్ల మేము ఇక్కడ వచ్చినాము కాబట్టి ఈ హాస్పిటల్ని సీజ్ చేయడం జరిగింది.
ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
సీజ్ సీజ్ చేసాం కదా.
అంటే ఏమన్నా చర్యలు ఉంటాయి ఇట్లా చేసిన వారిపైన?
అనెతికల్ ప్రాక్టీస్ వల్ల ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉంటాయి?
డిఎండిహెచ్ఓ సార్ చూసుకుంటారండి. సార్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ క్లోజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఏమైనా ఆర్డర్స్ వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
అయితే ఇప్పుడు ఆయన క్వాలిఫికేషన్ కాకుండా అనెతికల్ ప్రాక్టీస్ చేస్తుండగా మేడం, దానిపైన ఏమైనా క్రిమినల్ కేసెస్ పెట్టే ఛాన్సెస్ ఉందా?
అంటే ఇప్పుడు అక్కడైతే మాకు ఆయన అయితే ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నాడో అవే కనిపించినాయి. అలోపతికి అట్లా ఇవ్వడం అయితే ఏం జరగలేదు. ఆ, లోపటైతే చూసామండి, అవే ఉన్- అవే ఆ, ఉన్నాయి. అవి ఇంకా ఇంకోసారి చూసేసి తర్వాత మేము యాక్షన్ తీసుకుంటాం.